Eluru నగరంలోని శాంతినగర్లో ఉన్న మన్నా చర్చ్ వ్యవస్థాపకులు ఎలీషా రాజు 78వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. సిటీ పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చిన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడారు. మన్నా చర్చ్ స్థాపించినప్పటి నుంచి ఎలీషా రాజు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అదేవిధంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైన యేసు ప్రభు దీవెనలు అందించడం ద్వారా చాలా మంది ఆయన సేవల స్వచ్ఛత చెందారని తెలిపారు. కార్యక్రమంలో SMR Pedababu, father Bala, father Jyothiraju, Roosevelt పలువురు సంఘ పెద్దలు ఎలీషా రాజును పూలమాలలతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ఒకసారి రండి. కలిసి ఉంటే ఎలాంటి బలం ఉంటుందో కళ్ళలోనే చూపించారు. మరి చాలా మరి సాల్వాలతో సత్కరిస్తున్నారు. దైవ సేవకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. 57 సంవత్సరాల సుదీర్ఘమైన సేవా పరిచర్య మన బిషప్ అయ్య గారిది. మరి అన్ని సంవత్సరాల పరిచర్యలో దేవుడిచ్చిన ఘనత ఇది. మరి నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తానని ఇచ్చిన వాగ్దానం దేవుడు నెరవేరుస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you sir.
ఇప్పుడు 2 ఎకరాలు కావాలనే పరిస్థితి. వాళ్ళ ఎకరం స్థలం ఏదైనా సందర్భంగా మరి ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలవటం అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన బోధలతో అనేక మందిని సత్ప్రవర్తనతో చేస్తూ సమాజానికి మంచి చేస్తున్న ఎలీషా రాజు గారు ఆ యేసు ప్రభు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యంతో ఆయన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆయన సేవలు ఎంతకంటే ఎక్కువగా సమాజానికి ఉపయోగపడేటట్టుగా వినియోగించాలని, అలాగే మనమందరం ఏదైతే ఆయన చెప్తున్న సూచనలు సలహాలు మరి సమాజానికి ఎంత ఉపయోగపడుతున్నామో ప్రజల్లో కూడా తీసుకెళ్తున్నాం. తప్పనిసరిగా సత్ప్రవర్తనతో ఏలూరు ఒక మంచి ఆదర్శవంతమైన నగరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇక్కడ నేను కూడా సెయింట్ తెరిసా సెయింట్ జేవియర్లో చదవడం వల్ల మా గురువు గారు అందరూ కూడా ఇటువంటి సైమన్ మాస్టర్ మమ్మల్ని కూడా ఇంత క్రమశిక్షణగా ఎంతో మంది ఆండ్రూస్ మాస్టర్ గారు కానీ.
78వ జన్మదిన వేడుకలు. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు చంటి గారు, అట్లాగే ఏలూరు నగరం, ఏలూరు చుట్టుపక్కల దైవ సేవకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జ్యోతిరాజు గారు మీ అందరి సమక్షంలో జరిపించడం చాలా ఆనందంగా ఉన్నది. ఆ కార్యక్రమానికి గౌరవ కార్పొరేటర్లు, ఎమ్మెల్యే గారు, నేను కూడా రావటం, ఈ కార్యక్రమంలో ఈ సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమం మేము కూడా పాల్గొన్నందుకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి జ్యోతిరాజు గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎలీషా రాజు గారు 40 సంవత్సరాల నుంచి ఏలూరు నగరంలోనే ఉంటూ ఎంతో మంది మరి ఆయన చేసేటువంటి